Hello friends, welcome to Notification Adda. Railway ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు good news. Railway recruitment board నుండి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. 9000 పైగా పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అతి త్వరలో రిలీజ్ కాబోతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలతో పాటు ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు, వయసు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. రైల్వేకి సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్లకు వివరాలు కావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ రైల్వేలో ఉన్నటువంటి 9000 పోస్టులకు సంబంధించింది. రైల్వేలో 9000 టెక్నీషియన్ పోస్టులను ఆర్ఆర్బి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో 1100 టెక్నీషియన్ గ్రేడ్ 1 పోస్టులు ఉన్నాయి. 7900 టెక్నీషియన్ గ్రేడ్ 3 పోస్టులు ఉన్నాయి. మార్చి 9 నుండి ఏప్రిల్ 8 వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఉద్యోగాలను బట్టి 10th class, ITI, diploma, engineering ఉత్తీర్ణులైన వారు అర్హులు. 18 నుండి 33 సంవత్సరాల మధ్య ఉండాలి. ఏజ్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు కేటగిరీ ప్రకారంగా. ఈ నోటిఫికేషన్ సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి వచ్చిన official information, Government of India, Ministry of Railways, Railway Recruitment Board వెబ్సైట్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉంది. నెంబర్ కూడా ఇచ్చారు. 02/2024 recruitment of technician tentatively timelines అని ఇచ్చారు. Tentative number of vacancies about 9000 అని. Publication of notification Employment News February 2024. Submission of online application March and April 2024. The computer based test CBT are tentatively scheduled to be held between October and December 2024 అన్నారు. Short list for document verification will be released in February 2025 అని ఇచ్చారు. దీనికి సంబంధించిన ప్లీజ్ నోట్ అని కొంత సమాచారం ఇచ్చారు. The centralized employment notice for the next cycle of recruitment to the post of technicians is provisionally planned for issue in April 2025 అని ఇచ్చారు. అంటే అతి త్వరలో ఈ నోటిఫికేషన్ రాబోతుంది. దీనికి సంబంధించి మార్చ్ ఏప్రిల్లో మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు అక్టోబర్, డిసెంబర్ ఈ నెలల్లో మీకు సిబిటి టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. దాని తర్వాత షార్ట్ లిస్టు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి రాగానే ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలతో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.